హాయ్ అండి అందరికీ, జేబీకే కుకింగ్ వ్లాగ్స్కి welcome. మన ఛానల్ని ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే లాంగ్ వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది వచ్చేసి కొరమీను కర్రీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కర్రీ వచ్చేసి. చక్కగా వండుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనము బాండీ పెట్టేసుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఒక మూడు పచ్చిమిరకాయలు, అదేవిధంగా రెండు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోండి. ఇలాగ మనము ఫ్రై చేసుకున్న గోల్డెన్ కలర్ రావాలి. నేను ఈ లోపల ఏం చేశానంటే మనకి కొరమీను ముక్కలన్నీ నీట్గా కడిగేసి పెట్టుకున్నానండి. ఉప్పు, పసుపు, అదేవిధంగా పెరుగు, నిమ్మకాయ వేసి నేను కడిగానండి, నీసు వాసన రాకుండా ఉండటానికి. చూసారు కదా, ముక్కల్ని ఇలా వేసేసి చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా మనము ఫ్రై చేసేసుకోవాలి. ప్లీజ్ అండి, లాంగ్ వీడియోలకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఫుల్ వీడియో చే చూడండి, స్కిప్ చేయకండి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఏంటంటే వీటిని ఫిష్ కర్రీ ఎప్పుడైనా సరే ఉదయం వండుకుంటే నైట్ తింటే, నైట్ నైట్ వండితే ఉదయం తింటే చాలా టేస్ట్ బాగుంటుంది కదా. ఇలాగ ఫ్రై చేయాలి. ఇప్పుడు నీట్గా నేను చిన్న మనం నిమ్మకాయ, అదేవిధంగా ఉప్పు చాలా వేసి చక్కగా పెరుగు వేసి నీట్గా కడిగేసానండి. కొరమీను ముక్కల్ని చాలా నీట్గా కడగాలి. బయటే చేసి చేపించుకొని వస్తారు కాబట్టి వాళ్ళు సరిగ్గా క్లీన్ చేయరు కదా, మనము చక్కగా క్లీన్ చేసేసుకోవాలి. ఇలాగా నిమ్మకాయను మనం పెరుగు వేస్తే ఆ నీసు వాసన అనేది రాదు. ఇలాగ ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా ఫ్రై చేసుకొని ఇవ్వాలి. ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా చక్కగా ఉల్లిపాయ ముక్కలు ఇలా కలపాలి. ఇప్పుడు వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ల మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసి పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసేసుకోండి. అలాగే కొరమైన ముక్కలు అన్నిటిని చక్కగా కడిగి పెట్టుకుని అన్నీ చక్కగా ఇలాగ పెట్టండి. ఎప్పుడైనా సరే గరిటెతో తక్కువ తిప్పండి. ఒకసారి అలా తిప్పొచ్చు, కానీ ఎక్కువ టైం తిప్పితే ముక్కలు అనేవి ఇదైపోతాయి కదా, అందుకని గరిటెతో మ్యాక్సిమం తిప్పకుండా ట్రై చేయండి. ఇలా అయిన తర్వాత కొంచెము మనము ఏంటంటే ముక్కల్ని అటు ఇటు కదపాలండి. ఉల్లిపాయలు, పచ్చి అల్లం పేస్ట్ అలాగా ముక్కలకు పట్టేలాగా. ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడే ఉప్పు, ఒక టేబుల్ స్పూను సాల్టు, అదేవిధంగా మూడు టేబుల్ స్పూన్ కారం అనేది వేసుకోండి. కారం వేసిన తర్వాత మళ్ళీ మనము వాటిని అన్ని ముక్కలకు పట్టేలాగా తిప్పాలి. ఇప్పుడు ఏంటంటే ముక్కలు మునిగేలాగా ఒక లోటా వాటర్ అనేది, ఒక హాఫ్ లీటర్ వాటర్ అనేది పోయండి. పోసేసి మూత మూత పెట్టేసేయండి. అలాగే ఒక ఉడుకు వచ్చిన తర్వాత మనము ఒక టీ టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా, అదేవిధంగా రెండు టేబుల్ స్పూన్ వచ్చేసి మనకి ధనియాల పౌడరు, అలాగే చక్కగా ముక్క అనేది కదపకుండా అలా పెట్టేసి మూత పెట్టండి. వీటిని ఏంటంటే దగ్గర పడే వరకు చక్కగా మూత పెట్టేసుకోండి. లాస్ట్లో వచ్చేసి కొత్తిమీర చల్లుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ వచ్చేసి. ప్లీజ్ అండి, మన ఛానల్ ఎవరైనా సరే లాంగ్ వీడియోలు చూసేవాళ్ళు ఒక కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటనేది కూడా. ఇలా ఏంటంటే దగ్గర పడేలాగా చక్కగా అలాగా ముక్కకు అనేది తగలకుండా చూసుకుంటూ ఉండాలి. మీకు కావాలనుకుంటే ఇందులో ఏం చేస్తారంటే చింతపండు పులుసు అనేది కూడా యాడ్ చేసుకోండి. ముక్కలకి ఫ్లే కొత్తిమీర ఫ్లేవర్ పట్టాలంటే మధ్య మధ్యలో కొద్ది కొద్ది కొత్తిమీర వేస్తూ ఉండండి. లాస్ట్లో గార్నిష్ కోసం మళ్ళీ కొంచెం వేయండి, ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొరమేను ఇగురు రెడీ అయిపోయింది. చూసారు కదా, ముక్క అనేది ఏది పోలేదు, చక్కగా ఉడికిపోయింది. అంతే, ఎంతో టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. అన్నంలో వేడి వేడి కర్రీ కాకుండా చల్లారిన తర్వాత తింటే ఇంకా బాగుంటుంది. చూసారు కదా, అయిపోయింది ఇంతే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొరమేను ఇగురు రెడీ అయిపోయింది. మన ఛానల్ని ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లాంగ్ వీడియో అనేది మీకు అప్లోడ్ చేయండి నోటిఫికేషన్ అనేది ఆన్లో పెడితే మీకు మనం లాంగ్ వీడియో అప్లోడ్ చేయగానే వచ్చేస్తుంది. చక్కగా చల్లారిన తర్వాత అన్నంలో పెట్టుకొని కర్రీ తింటే చాలా బాగుంటుంది. అంతే, thank you. మన ఛానల్ని ఈ విధంగా సపోర్ట్ చేస్తున్నందుకు ఇంకా బాగా సపోర్ట్ చేయాలని ఇంకా కోరుకుంటున్నాను. అందరికీ thank you very much. అందరి యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా thank you అండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.